Haiti అనేది ఒక చిన్న దేశం. ఇది కరేబియన్ సముద్రంలో ఉన్నటువంటి ఒక ద్వీప దేశం. మీరు గూగుల్ మ్యాప్లో చూసినట్లయితే హైతీ అనేది హిస్పానియేలా అనే ఒక ద్వీపంలో ఉన్నటువంటి దేశం. అదే ద్వీపంలో మరొక దేశం ఉంటుంది, దానినే డొమినికన్ రిపబ్లిక్. హైతీ పరిమాణం అనేది తక్కువగా ఉండడం వల్ల కొంతమంది దీనిని చిన్న దేశంగా భావిస్తూ ఉంటారు. కానీ దీనికి చాలా గొప్ప చరిత్ర ఉంది. ఇది ప్రపంచంలో మొట్టమొదటి బ్లాక్ రిపబ్లిక్లా ఉంటుంది. అంటే చొరవగా ఉన్నటువంటి స్వతంత్రం సాధించినటువంటి బ్లాక్ దేశంగా కనిపిస్తూ ఉంటుంది. హైతీ అటు తూర్పు వైపున డొమినికన్ రిపబ్లిక్తో సంబంధాలు కలిగి ఉంది. ఇది కరేబియన్ సముద్రంలో ఉన్నటువంటి ఒక అందమైనటువంటి దీవుల్లో ఒకటి. హైతీ యొక్క మొత్తం విస్తీర్ణం 27,750 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఇది కొంత సముద్ర తీరం కలిగి ఉంటుంది, కొంత కొండలు మరియు కొంత మైదానాలతో కూడి ఉన్నటువంటి వాతావరణం కలిగి ఉంటుంది. హైతీ యొక్క వాతావరణం సాధారణంగా ట్రాపికల్ క్లైమేట్ను కలిగి ఉంటుంది. ఇది ఈక్వేటార్కు దగ్గరగా ఉండడం వల్ల ఇలాంటి వాతావరణం ఉంటుంది. అక్కడ ఎక్కువగా ఎండ మరియు కొద్దిగా వర్షం కురుస్తూ ఉంటుంది. కానీ తుఫాన్లు అప్పుడప్పుడు హానికరంగా ఉంటాయి. రాజధాని నగరం పోర్ట్ ప్రిన్స్. భాషలు ఫ్రెంచ్ మరియు హైతీ క్రియోల్ వంటివి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ జనాభా సుమారు 11 మిలియన్ల మంది ఉంటారు. చరిత్ర అనేది 1804లో ఫ్రెంచ్ నుండి స్వతంత్రం వరకు సాగింది. ఆర్థిక వృత్తులు వ్యవసాయం, చిన్న పరిశ్రమలు, వాణిజ్యం వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. హైతీ అనేది చాలా సంవత్సరాలుగా పేదరికం, రాజకీయ అస్థిరత మరియు ప్రకృతి విపత్తులతో పోరాడుతూనే ఉంది. అయితే అక్కడ ప్రజలు ధైర్యంగా తమ భవిష్యత్తు కోసం పనిచేస్తూ ఉన్నారు. ఈ వీడియోలో మనం హైతీ చరిత్ర, సంస్కృతి, ఆర్థిక పరిస్థితులు మరియు రాజకీయ పరిస్థితులను ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా హైతీ యొక్క రాజకీయ వ్యవస్థ విషయానికి వస్తే ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. రాజకీయ వ్యవస్థతో పాటు దీని చరిత్రకు ఎంతో సాధారణమైనటువంటి జీవన వైవిధ్యం కలిగి ఉంటుంది. హైతీ ద్వీపం మొట్టమొదటిగా స్థానిక టైనో అనే ఆదివాసీలు నివసించేవారు. వారు వ్యవసాయం, చేపలు పట్టడం, శిల్పాలు తయారు చేయడం. 1492లో క్రిస్టోఫర్ కొలంబస్ ఈ ద్వీపానికి వచ్చాడు. అప్పటి నుండి ఈ ప్రాంతంపై యూరోపియన్లు ఆధిపత్యం మొదలుపెట్టారు. హైతీ మొదట స్పానిష్ కాలనీలో భాగంగా మారింది. కానీ తర్వాత 17వ శతాబ్దంలో ఫ్రెంచ్ వారు ఈ ద్వీపం యొక్క పశ్చిమ భాగాన్ని తమకు స్వాధీనం చేసుకున్నారు. వారు ఈ భూమిపై చక్కెర, తేనె, అదేవిధంగా తోటలను పెంచడం జరిగింది. అక్కడ దాస్య వ్యవస్థ ప్రవేశపెట్టడం జరిగింది. వాళ్ళు ప్రధానంగా ఆఫ్రికా నుండి తీసుకువచ్చినటువంటి దాసులను పనికి పెట్టారు. ఈ దాసులు చాలా కష్టాల్లో ఉండి తాము స్వేచ్ఛ పొందాలని ఆశపడుతూ వచ్చారు. ఈ దాసుల ఆందోళన హైతీ స్వతంత్ర పోరాటానికి దారితీసింది. 1791లో హైతీలో ఒక పెద్ద దాసుల తిరుగుబాటు మొదలైంది. ఇది ప్రపంచంలో మొట్టమొదటి పెద్ద దాసుల విప్లవంగా చెప్పవచ్చు. తన సంస్కృతి, జాతి గౌరవం కోసం పోరాటం చేశారు. ప్రధాన నాయకుడు టుస్సెంట్ లోవెర్చర్ ఈ నాయకత్వానికి ఒక అధికారిగా మారడం జరిగింది. 1804లో హైతి పూర్తిగా స్వతంత్ర దేశంగా ప్రకటించబడింది. ఈ దేశం ఆ తర్వాత ప్రపంచంలో మొట్టమొదటి బ్లాక్ స్వతంత్ర దేశంగా మారింది. ఇది దాసత్వం నుండి వ్యతిరేకంగా ఒక మహా విజయంగా చెప్పవచ్చు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా హైతి ఎన్నో సవాళ్లను ఎదుర్కొంది. దేశంలో రాజకీయ శాంతి మరియు అంతర్గత సంఘర్షణలు, విదేశీ ద్రవ్య సహాయం సమస్యలు వంటివి ఇక్కడ చూడొచ్చు. ఆర్థిక సమస్యలతో ఇంకా కొనసాగుతూనే ఉంది. హైతి పలు దశాబ్దాలుగా పేదరికం, అవినీతి మరియు రాజకీయ అస్థిరతతో బాధపడుతూ వస్తోంది. కానీ ప్రజలు తమ దేశాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. 1915 నుండి 1934 వరకు అమెరికా సైనిక దళాలు హైతి మీద పాలన చెలాయించాయి. 1957 నుండి 1986 వరకు ఫిబియాన్ డోవాలియే మరియు అతని కుమారుడు పాలన చేశారు. వీరి పాలనలో అనేక మానవ హక్కుల ఉల్లంఘన చోటు చేసుకున్నాయి. 2010లో భారీ భూకంపం వచ్చినప్పటికీ హైతి మరింత కష్టాల్లో పడింది. హైతి చరిత్ర అనేది పోరాటం నుండి ఎంతో ఆత్మగౌరవం వరకు పోరాడినటువంటి దశగా చెప్పవచ్చు. హైతి అనేది చాలా చిన్న దేశం అయినప్పటికీ దీని సంస్కృతి ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందింది. వర్ణ వైవిధ్యంతో కూడినటువంటి జనాభా ఫ్రెంచ్ మరియు ఆఫ్రికన్ సముదాయ మేళవింపుకు ఒక స్థానిక సాంప్రదాయంగా చెప్పవచ్చు. ఇక్కడ ప్రధానమైనటువంటి భాషల్లో హైతి క్రియోల్ అనేది ప్రత్యేకమైనది. ఇది సాధారణ ప్రజలు మాట్లాడే భాష. ఫ్రెంచ్, ఆఫ్రికన్, స్పానిష్ మరియు ఎన్నో భాషల మిశ్రమంగా ఉంటుంది ఈ భాష. ఫ్రెంచ్ అధికారిక భాష అయినప్పటికీ ప్రభుత్వ, విద్య మరియు అధికారిక కార్యకలాపాల్లో ఈ భాషను మాట్లాడుతూ ఉంటారు. ఈ రెండు భాషల మిశ్రమం కారణంగా హైతి ఒక సాంస్కృతిక విధానంగా ముందుకు సాగుతూ ఉంది. ఇక్కడ పూడు మతం అనేది పారిశ్రామిక అండ్ మరియు విప్లవాత్మకమైనటువంటి మతంగా చెప్పవచ్చు. పూడు అనేది హైతి సంస్కృతిలో చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇది ఆఫ్రికన్ మత విశ్వాసాలు మరియు క్యాథలిక్ మతంతో కలిసి ఏర్పడింది. చాలామంది హైతి ప్రజలు పూడు మత విశ్వాసాలను పాటిస్తూ ప్రజలు ఆచారాలు నిర్వహిస్తూ ఉంటారు. పూడు అంటే భూతాల ఆరాధన అని కాదు, కానీ ఇది పూర్వీకులపై విశ్వాసం, ప్రకృతితో మమేకమై ఉండడం అనే ఒక విశ్వాసాన్ని ధరించి ఉంటుంది. కానీ పాశ్చాత్య దేశాల్లో దీనిపై అపోహలు కూడా ఎక్కువగా ఉన్నాయి. హైతీ సంగీతం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి సంగీతం. కోంప, రారా వంటి సంగీతాలు మనం ఇక్కడ చూడవచ్చు. హైతీ ప్రజలు చిత్రకళ, చెక్కు చిత్తలు, అదేవిధంగా చేతితో చేసే కళాకృతులు ప్రతిభ కనపరుస్తూ ఉన్నారు. వీరిది ఫోక్ ఆర్ట్కు ఒక స్వరూపంగా చెప్పవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఆహారంలో రైస్ అండ్ బీన్స్, గ్రియో, అదేవిధంగా పిక్లిట్ వంటి వంటకాలు చూడవచ్చు. ప్రత్యేకంగా ఇక్కడ పండుగలు కార్నివాల్, ఆల్ సోల్స్ డే మరియు ఇండిపెండెన్స్ డే జనవరి 1న జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు వారు ప్రత్యేకంగా సూప్ జొమో అనే ఒక గుడ్డు కూరను చేయడం జరుగుతుంది. ఈ విధంగా హైతీ సంస్కృతి అనేది చాలా ప్రత్యేకమైనటువంటి విధానాలతో ముందుకు సాగుతూ ఉంది.
ఇక హైతి ఆర్థిక విషయానికి వస్తే హైతి ఆర్థికంగా ఎంతో సవాళ్లను ఎదుర్కొంటున్నటువంటి దేశం. ఇది పశ్చిమ హెమిస్ఫియర్లో అత్యంత పేద దేశాల్లో ఒకటిగా ఉంది. పేదరికం, నిరుద్యోగం, ప్రకృతి విపత్తులు మరియు రాజకీయ అస్థిరత ఇవన్నీ హైతి ఆర్థిక విభాగంపై తీవ్రంగా ప్రభావితం చేశాయి. ఈ విధంగా ఈ దేశం చాలా ఆర్థికంగా కుదేలైంది. హైతి ఆర్థిక వ్యవస్థ అధికారికంగా వ్యవసాయంపై అధిక ఆదాయం సంపాదిస్తూ ఉంటుంది. ఇక సేవల రంగంపై ఆధారపడి ఉంటుంది. పారిశ్రామిక అభివృద్ధి చాలా తక్కువగా ఉంటుంది. ప్రభుత్వ ఆదాయం చాలా వరకు విదేశీ ఆదాయంపై ఆధారపడుతూ వచ్చింది. జీడిపి విలువ చాలా తక్కువగా ఉంటుంది. దీర్ఘకాలిక అంటే పబ్లిక్ డెప్ట్ అనేది అధికారికంగా ఉంటుంది. అధికంగా ఉన్నప్పటికీ ఇక్కడ చాలా ప్రజలు ఎక్కువ అప్పుల పాలు అవుతూ వచ్చినారు. అయితే ఫారిన్ ఎయిడ్ అనేది హైతి ఎక్కువగా యుఎస్ఏ, యుఎన్ మరియు యూరోపియన్ యూనియన్ వంటి దేశాల నుండి సహాయం పొందుతూ వస్తోంది. దాదాపు 60% ప్రజలు వ్యవసాయంపై ఆధారపడుతూ వచ్చినారు. కానీ భూమి ఉత్పాదకత తక్కువ. ప్రధాన పంటలు రైస్, మిల్లెట్, కాఫీ, మొక్కజొన్న, గోధుమలు వంటివి ఇక్కడ చూడవచ్చు. టెక్స్టైల్స్, షుగర్ ప్రాసెసింగ్, చేతితో చేసినటువంటి వస్తువులు ఇక్కడ ఎక్కువగా అమ్ముడవుతూ ఉంటాయి. రవాణా, చిన్న వ్యాపారులు మరియు హోటల్స్ వంటివి ఇక్కడ ప్రత్యేకంగా చూడవచ్చు. హైతీ జనాభాలో సుమారు 60 నుండి 70% మంది పేదరిక రేఖకు దిగువన ఉన్నారు. నిరుద్యోగం ఎక్కువగా ఉంది. చాలామందికి రోజుకు తినేకు కూడా తిండి లేదు. హైతీ ఆర్థిక పరిస్థితిపై అత్యంత ప్రభావం చూపుతూ వచ్చింది ప్రకృతి విపత్తులు. ముఖ్యంగా 2010 భూకంపం అనేది చాలా ఎక్కువ మంది ప్రజలను మారణ హోమాన్ని సృష్టించింది. 2 లక్షలకు పైగా మరణాలు చోటు చేసుకున్నాయి. ఆర్థిక వ్యవస్థ దెబ్బతీసింది. తుఫాన్లు, వరదలు ప్రతి సంవత్సరం వాణిజ్యం మరియు వ్యవసాయంపై నాశనాన్ని చూపిస్తూనే ఉన్నాయి. హైతీ USAID, అదేవిధంగా వరల్డ్ బ్యాంక్, IMF మరియు యునైటెడ్ నేషన్స్ వంటి సంస్థల నుండి సహాయం పొందుతూనే ఉంది. కానీ ఈ సహాయం చాలా సందర్భాల్లో వెనుక పాటుకు గురి చేస్తూ ఉంది. హైతీ అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఉన్నప్పటికీ విద్య మరియు నైపుణ్యమైనటువంటి అభివృద్ధి అనేది చాలా తక్కువగా ఉంది. స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ అనేటివి ఇప్పుడిప్పుడు ప్రవేశపెట్టడం జరుగుతూ వస్తుంది. స్థిరమైనటువంటి వ్యవసాయ విధానాల వల్ల ఇక్కడ ప్రత్యేకమైనటువంటి వ్యవసాయ ఉత్పత్తులు జరుగుతూనే ఉన్నాయి. పర్యాటక రంగం అభివృద్ధి చెందుతున్నప్పటికీ ముఖ్యంగా హైతీ బీచ్లు చరిత్రకు ముఖ్యంగా ఇక్కడ పర్యాటక రంగం ఆకర్షణీయంగా చెప్పవచ్చు. ప్రభుత్వం మరియు ప్రైవేట్ రంగం కనిపిస్తే పనిచేసే విధానాలు ఆర్థికంగా ముందుకు సాగవచ్చని అక్కడ ప్రజలు నమ్ముతూనే ఉన్నారు. అయితే ఆర్థికంగా ఎన్నో కష్టాలు మధ్య ఉన్నప్పటికీ సాధారణంగా పాలన, వ్యవసాయం మరియు విద్య పారదర్శక విధానాల వల్ల ఎంతో అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా ముందుకు సాగుతూ ఉంది. హైతీ అంటేనే ప్రకృతి విపత్తులు అని చెబుతూ ఉంటారు చాలామంది. అయితే ఇక్కడ ప్రకృతి విపత్తులు ఎలా జరిగాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. 2010 భూకంపం అనేది చాలా పెద్ద భూకంపంగా చెప్పవచ్చు. దీని తీవ్రత 7.0 మ్యాగ్నిట్యూడ్గా ఉంది. ఇక్కడ జనవరి 12, 2010లో జరిగినటువంటి భూకంపం అనేది పోర్ట్ ప్రిన్స్ రాజధాని సమీపంలో జరిగింది. ఇక్కడ మరణాలు 2 లక్షల నుండి 3 లక్షల వరకు జరిగాయి. ఇక గాయపడిన వారు 3 లక్షల మంది గాయపడ్డారు. అయితే ఇల్లు, ఆసుపత్రులు, పాఠశాలలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఈ భూకంపం హైతీ చరిత్రలోనే కాదు, ఆధునిక ప్రపంచ చరిత్రలో అత్యంత విధ్వంసకరమైనటువంటి ప్రకృతి విపత్తుగా చెప్పవచ్చు. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. విదేశీ సహాయం కోసం వచ్చినా కూడా సరైనటువంటి నిర్వహణ లేకపోవడం వల్ల ప్రజలకు రావాల్సిన సహాయం ఆలస్యమైంది. దేశ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుదేలైపోయింది. హైతీ ప్రతి సంవత్సరం అట్లాంటిక్ తుఫాను సీజన్ సమయంలో తుఫాన్లను గురవుతూనే ఉంది. ముఖ్యంగా హరికేన్ మాథ్యూ, అదేవిధంగా హరికేన్ జీన్ వంటి తుఫాన్లు చెప్పవచ్చు. మాథ్యూ అనేది 2016లో వచ్చినటువంటి తుఫాను, కేటగిరీ 4 తుఫాన్గా చెప్తారు. అదేవిధంగా దక్షిణ హైతీలో భారీ నష్టం జరిగింది, వందలాది మంది మరణించారు. ఈ విధంగా హరికేన్ జీన్ కూడా వరదలు, మట్టి పెళ్ళలు వంటివి కుదేలు చేశాయి. వ్యవసాయానికి తాత్కాలికమైనటువంటి కొన్ని సందర్భాల్లో కూడా శాశ్వత నష్టాలు చూస్తూనే ఉన్నారు ఇక్కడి ప్రజలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.